ఈరోజు అందరూ ఎదురు చూస్తున్నా అందరూ వెయిట్ చేస్తున్నా అందరూ ఎంతో ఆతృతంగా జగన్మోహన్ రెడ్డి మీద అదాని మీద జగన్మోహన్ రెడ్డి స్పెసిఫిక్గా మెన్షన్ చేస్తూ అమెరికన్ కోర్ట్స్లో సెక్యూరిటీస్ అండ్ ఎక్స్చేంజ్ కమిషన్ న్యూయార్క్ రీజనల్ ఆఫీస్ హండ్రెడ్ పర్ల్ సూట్ న్యూయార్క్ సెక్యూరిటీస్ ఎక్స్చేంజ్ కమిషన్ వర్సెస్ గౌతమ్ అదానీ యుఎస్ కోర్టులో ఫైల్ చేసిన కోర్టులో వేసిన డ్రాఫ్ట్ కాపీ ఇనిషియల్ డ్రాఫ్ట్ కాపీ ఈరోజు మీ ముందరకు తీసుకొని వస్తున్నాం ఈ డ్రాఫ్ట్ కాపీలో చాలా క్లియర్గా చాలా స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి పేరు ఏపీ గవర్నమెంట్లో పెద్ద పెద్ద బడా ఐఏఎస్ ఆఫీసర్ల పేర్లు నాయకుల పేర్లు ఏపీ గవర్నమెంట్ ఆఫీషియల్స్ కింద ఆ బ్రాకెట్లో వేయడం జరిగింది యునైటెడ్ స్టేట్స్ డిస్ట్రిక్ట్ కోర్ట్ ఈస్టర్న్ డిస్ట్రిక్ట్ కోర్ట్ ఆఫ్ న్యూయార్క్ లో ఫైల్ అయిన కేసు ఇది కేసు ట్వంటీ ఫోర్ సిఐవి ఎయిట్ జీరో ఎయిట్ జీరో కేసు నంబర్ దాంట్లో వాళ్ళ పేర్కొన్న అంశాలు కొన్ని మీకు ఈరోజు మేము ముందరికి తీసుకొని వస్తాం ఎస్సిసిఐ అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఏజెన్సీ జూన్ ట్వంటీ ఎత్ జూన్ టూ థౌజండ్ ట్వంటీలో అగ్రిమెంట్ చేసుకుంది జూన్ టూ థౌజండ్ ట్వంటీలో అగ్రిమెంట్ చేసుకుంది తొంభై రోజుల్లో తొంభై రోజుల్లో డిస్కౌంట్స్తో పీపీఏ చేసుకోవాలని ఆ అగ్రిమెంట్ ఉంది తొంభై రోజుల్లో కానీ పద్దెనిమిది నెలలు దాటినా కూడా జాగ్రత్తగా వినండి పద్దెనిమిది నెలలు దాటినా కూడా ఈ పీపీఏలు డిస్కాములతో డిస్ట్రిబ్యూషన్ కి చేసుకోలేదు ఎందుకు చేసుకోలేదు ఎస్సీసీఐ సెంట్రల్ గవర్నమెంట్ ఏజెన్సీ స్టేట్స్ కి పవర్ కొనుక్కోండ్రా నాయన మేము తొమ్మిది వేల మెగావాట్లు సోలార్ పవర్ మా దగ్గర ఉందిరా అబ్బయ్య వచ్చి కొనుక్కోండు అంటే ఒక్క స్టేట్ గవర్నమెంట్ కూడా రాలేదు ముందుకు రాలేదు రాలేదు కాదు దండ పెడతాం మాకు వద్దయ్యా మీ పవరు అన్నారు ఏమన్నారు మీ పవర్ మాకు వద్దు ఎందుకొద్దు మీకు ఎందుకు వద్దు ఎందుకు వద్దంటే మీ రేటు అక్కడుంది మాకు కావాల్సిన రేటు ఎక్కడుంది కుదరదు రేట్లు కుదరవు సోలార్ ప్యానెల్స్ కాస్ట్ తగ్గిపోతున్నాయి సోలార్ జనరేషన్ కాస్టే తగ్గిపోతుంది మాకు ఇంకా చవుకుగా వస్తుంది చీప్గా వస్తుంది తక్కువ ధరకు వస్తుంది మాకు వద్దురా బాబోయ్ అని చెప్పిన డిస్కౌంట్స్ అన్ని ఏ డిస్కౌంట్స్ ఆంధ్ర రాష్ట్రంలో ఉండే డిస్కామ్స్ ఒకటే కాదు భారతదేశంలో ఉండే ప్రతి డిస్కామ్ ఎలక్ట్రిసిటీ డిస్ట్రిబ్యూషన్ చేసే ప్రతి డిస్కామ్ భారతదేశంలో ప్రతి ఒక్కరు చెప్పింది ఒకటే పాయింట్ మాకు వద్దు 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 కానీ జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు కావాలి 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 అన్నాడు ఒక పక్క గవర్నమెంట్ వాళ్ళు వద్దు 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 జగన్ అన్న హాఫ్ టికెట్ కావాలి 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 అన్నాడు అదే రాసింది ఇంట్లో వాళ్ళందరూ వద్దన్నారు మీ జగన్మోహన్ రెడ్డి కావాలి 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 అన్నాడు సరే అంతా అయిపోయింది అందరూ వద్దన్నారు అప్పుడు జగన్మోహన్ రెడ్డి వీడ గుర్తొచ్చాడు అరే అరే అరేరే మన పొట్టోడున్నాడు తాడేపల్లిలో పొట్టబ్బాయ్ ఈ పడ్డపాయన పెట్టుకుంటే తొమ్మిది వేలు కాదురా మనం ఇంకొక యాభై వేలు మెగావాట్లు పెట్టినా వాడు కొనేస్తాడు అవసరం ఉన్నా అవసరం లేకపోయినా కొనేస్తాడు వాడి దగ్గరికి వెళతాంరా అని ఇక్కడికి వచ్చారు ఎప్పుడొచ్చారు ఇరవై ట్వంటీ లెవెన్ ఆగస్ట్ టూ థౌజండ్ ట్వంటీ వన్లో లో వచ్చారు వచ్చి ఏమన్నారు అబ్బయా అబ్బయ తొమ్మిది వేలు ఉండే అబ్బయ మా దగ్గర ఎవరు కొంటం లేదు నువ్వన్నా కొనువు అన్నాడు ఏమన్నారు ఎవరు కొంటం లేదు నువ్వన్నా కొనువు అన్నాడు దాని దేముందన్నా కొంటావన్నా ఎంత ఇస్తావన్నా అన్నాడు ఎంత ఇస్తావన్నా అన్నాడు అయిపోయింది అయిపోయింది పని పరిగించింది ఫైలు అర్ధరాత్రులు పరిగించింది ఫైలు ఐఏఎస్ ఆఫీసర్లు నిద్రపోకుండా ఒంటి గంటకు పోయి సంతకాలు పెట్టారు పాప బాలేని వాసు నిద్రపోతుంటే లేపారు ఒంటి గంటకి వాసు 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 అన్నారు వాసు బిత్తపోయాడు పోయాడు ఆంధ్ర ఒంటి గంటకు వచ్చి వాసు వాసు అంటున్నారు మా ఇంటికాడాన్ని ఏమైంది అన్నాడు అర్జెంటుగా సంతకం పెట్టు అన్నాడు వాసన్న ఏమన్నాడా అయిపోయిందా అంతా అన్నాడు అయితేనే కదా అయ్యా నేను మీ దగ్గరికి వచ్చేదా అన్నాడు వాసన్న భయపడిపోయాడు దీనమ్మా దీదెందుకురా మనకి లేనిపోను ఫిట్టింగ్లు వద్దు అని వాసన్న పక్కకి వెళ్ళిపోయాడు సరే దీంట్లో గొప్పతనం ఏంది లంచం తీసుకోవడం గొప్పతనం కాదు లంచం తీసుకో చాలా తీసుకుంటారు లంచాలు కానీ ఇదిగో ఎమేరికాట్లో మా పేరు వచ్చింది చూడు అమెరికాలో వచ్చింది మా పేరు ఏందో మీరు ఏదో అంటారు ఈ సిబిఐ కేసులు ఇక్కడ హైదరాబాద్ నాన్సెన్స్ హైదరాబాద్ న్యూయార్క్ యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా జగన్మోహన్ రెడ్డి హాస్ గాన్ అండ్ రిజన్ టు ది హైట్స్ యుఎస్ ఈస్టర్న్ కోర్ట్ న్యూయార్క్ ఈరోజు న్యూయార్క్ లో గ్లామర్ బాయ్ ఎవరో తెలుసా జగన్మోహన్ రెడ్డి అని కూడా మీకు మనం ఇస్తా ఉన్నా ఇంకొక విషయం కూడా ఇంకొక విషయం కూడా చాలా స్పష్టంగా చెప్పారు జగన్మోహన్ రెడ్డి ఎంత తెలివి కూడా చెప్పారు ఈ డాక్యుమెంట్లో అది నాకు ఇంకా గర్వంగా ఉంది ఏంటంటే ద బ్రైబ్ టు ఆంధ్రప్రదేశ్ ఫర్ పవర్ సప్లై అగ్రిమెంట్ విచ్ వాజ్ స్లైట్లీ లార్జర్ దెన్ ది ఒడిశా పవర్ సప్లై అగ్రిమెంట్ వాజ్ గ్రేటర్ దెన్ దట్ పేడ్ టు ద ఒరిస్సా గవర్నమెంట్ అన్నారు అంటే ఒరిస్సా గవర్నమెంట్ అమాయకులు వాళ్ళకి ఏం తెలీదురా వాళ్ళకి వాడు సూటర్ అవడం మా వాడు జగన్ వాళ్ళకన్నా మూడింతలు తిన్నాడు రా అన్నాడు ఎంత వాళ్ళకి ఇచ్చిన దానికన్నా మూడింతలు తిన్నాడు రా వాడు మామూలు వాడు కాదురా అని నేను చెప్పటంలా ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అమెరికా చెప్తుంది జగన్ అంత మగవాడే లేడని జగన్ అంత లంచాలు తీసుకునే దాంట్లో మొగోడే లేదని చెప్తా ఉంది సరే అది పక్కన పెడతాం ఈ మీటింగ్ అవ్వంగానే డబ్బు ఇస్తానో డబ్బు ఇచ్చిన తర్వాత షర వేగంగా ఫైల్ పరిగించింది అని ఎఫ్బిఐ వాళ్ళు చెప్తున్నారు మనం చెప్పటంలా రెండు వందల మిలియన్ డాలర్స్ బ్రైబు సెట్ అయ్యిందని రాశారు ఎంత టూ హండ్రెడ్ మిలియన్ ఆంధ్రప్రదేశ్ బ్రైబ్ పేమెంట్ వాజ్ అప్రాక్సిమేట్లీ టూ థౌసండ్ మిలియన్ డాలర్స్ దిస్ ఈజ్ as పర్ the రికార్డ్స్ ఆఫ్ of టూ హండ్రెడ్ మిలియన్ డాలర్స్ అంటే వన్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ అండ్ సెవెంటీ ఫైవ్ క్రోర్స్ అప్రాక్సిమేట్లీ వెయ్యన్ని ఆరు వందల కోట్ల రూపాయలు మోహన్ రెడ్డికి బ్రైబ్ ముట్టిందని ఎఫ్బిఐ వాళ్ళు కోర్టులో వేసిన డాక్యుమెంట్స్ లో క్లియర్గా ఇచ్చేశారు ఇది మేము ఈరోజు రిలీజ్ చేస్తున్నాం తెలుగుదేశం పార్టీ సెంట్రల్ ఆఫీస్ నుంచి ఈ డాక్యుమెంట్ మీకు అందరికీ పంపిస్తున్నాం చదవండి జగన్మోహన్ రెడ్డిని ఆదరించండి ప్రేమించండి ఇటువంటి గజ దొంగ మన రాష్ట్రంలో ఉండడం మన అదృష్టం అని కూడా మీకు అను మీకు మనవి చేస్తా ఉండ ఈ అమెరికాలో ఇంత పెద్ద స్కాండిల్ జరగడం ఆ స్కాండిల్లో మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఉండడం గర్వకార గర్వ గర్వించే విషయమా కాదా అని మీకు అందరికీ నేను మనవ చేస్తా ఉన్నా మంచి పని చేసిన దొంగ పని చేసిన న్యూస్లో ఉన్నాడు సంపాదించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని కూడా మీకు మనో చేస్తా ఉన్నా సరే